Hi friends, welcome to Talapatra Rahasyaalu. ఈరోజు మనం వృశ్చిక రాశి 2023 మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే నెల మొత్తం బాగుండాలి అంటే వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి, ఎలాంటి మంత్ర జపాన్ని చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో అంతా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైన రాణింపు ఉంది. అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థులు విద్యారంగంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి గుర్తింపు ఉంటుంది. అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. సహోద్యోగులు మిమ్మల్ని అభినందిస్తారు. మీ శ్రమకు తగ్గ ఫలితం, గుర్తింపు మార్చి నెలలో మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార రంగంలో వారికి ఊహించని దానికంటే లాభం ఉంటుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వృశ్చిక రాశి వారికి ఈ నెలలో అద్భుతమైన శుభ ఫలితాలు కనిపిస్తాయి. విశేషమైన ధనలాభం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. మీ మాటకు ప్రాధాన్యత పెరుగుతుంది. కుటుంబంలో కానీ సాంఘికంగా కానీ మీకు విలువ, గౌరవం ఇచ్చేవారు పెరుగుతారు. ధైర్య సాహసాలతో ప్రవర్తిస్తారు. వాహన సౌఖ్యం ఉంది. ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రుల వల్ల లాభాలు ఉన్నాయి. శుభ కార్యక్రమాలకు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానపరంగా బాగుంటుంది. శత్రువులపై ఆధిపత్యం పెరుగుతుంది. భార్య వల్ల విశేషమైన లాభాలు కలుగుతాయి. ఒకరినొకరు సహకారం అందించుకుంటారు. పనులు తొందరగా పూర్తి చేసుకోవడానికి మార్చి నెల అనుకూలంగా ఉంది. సాంఘికంగా ఉన్నత స్థితిని పొందుతారు. భూ సంబంధిత వ్యవహారాల్లో లాభాలు కనిపిస్తాయి. మార్చి నెల వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం ఉంది. వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో కలిసి వచ్చే తేదీలు 6, 9, 13, 18, 24, 26, 27. ఈ తేదీల్లో ఎటువంటి పనులైనా మొదలు పెట్టండి, అంతా మంచే జరుగుతుంది. కలిసి రాని తేదీలు 3, 5, 11, 16, 20, 29, 31. ఈ తేదీలలో ముఖ్యమైన పనులను దూరంగా ఉంచండి. వృశ్చిక రాశి వారు మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళినట్లయితే అంతా మంచే జరుగుతుంది. అలానే ప్రతిరోజు స్నానం చేసాక ఓం సాం శరవణ భవ అని 21 సార్లు మంత్రాన్ని జపించండి. తప్పకుండా మీ సమస్యలు తొలగిపోతాయి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.